శ్రీ భగవానువాచ ప్రజహాతి యదా కామాన్ సర్వాన్ పార్థ మనోగతాన్ ఆత్మన్యేవాత్మనా తుష్టః స్థితప్రజ్ఞస్తదోచ్యతే. యాభై ఐదు. భగవానుడు పలికెను, ఓ పార్థ, మనస్సుని వేధించే అన్ని స్వార్థ ప్రయోజనాలను, ఇంద్రియవాంఛలను త్యజించి ఆత్మజ్ఞానంలో సంతుష్టుడైనప్పుడు ఆ వ్యక్తిని స్థితప్రజ్ఞుడు అంటారు. శ్రీకృష్ణుడు అర్జునుడి ప్రశ్నలకు జవాబు చెప్పటం ఇక్కడ నుండి మొదలుపెట్టి ఈ అధ్యాయం చివరి వరకు చెప్తాడు. ఒక రాయి భూమి వైపు గురుత్వాకర్షణ శక్తిచే గుంజబడినట్టు ప్రతి అంశము సహజంగానే తన పూర్ణ భాగం వైపు ఆకర్షింపబడుతుంది. జీవాత్మ అనేది అపరిమితమైన ఆనంద స్వరూపమైన పరమాత్మ యొక్క అంశము. అంటే జీవాత్మ అపరిమితమైన ఆనందం యొక్క ఒక భాగం, అందుకే అది సహజంగానే ఆనందం కోసం అభిలాషిస్తుంది. అది భగవంతుని నుండి ఆత్మ యొక్క ఆనందం ఆస్వాదించటానికి కృషి చేసినప్పుడు దానిని దివ్యప్రేమ అని అంటారు. కాని తన ఆధ్యాత్మిక స్వభావాన్ని మరిచి తనను తాను శరీరమే అనుకుని జగత్తు నుండి శారీరక ఆనందాన్ని ఆస్వాదించటానికి ప్రయత్నించినప్పుడు దానిని కామము అంటారు. ఈ ప్రపంచం మృగతృష్ణ అని ఆగమ గ్రంథాలలో చెప్పబడింది. అంటే జింకలకు అగుపించే ఎండమావి వంటిది అని అర్థం. ఎడారిలో వేడి ఇసుక మీద సూర్యకిరణాల పరావర్తనం చేత అక్కడ నీరు ఉన్నదనే భ్రాంతి మృగమునకు కలుగుతుంది. అది అక్కడ నీరు ఉన్నదనుకుని దాహం తీర్చుకోవడానికి పరుగుపెడుతుంది. కాని అది దగ్గరికి వెళ్ళిన కొద్దీ ఆ ఎండమావి మాయమైపోతుంటుంది. దాని అల్పబుద్ధి తాను ఓ భ్రాంతితో పరుగెడుతున్నట్టు తెలుసుకోలేదు. ఆ దీనమైన జింక లేని నీళ్ల కోసం వెంటపడుతూ చివరికి నీరసంతో ఆ ఎడారి ఇసుకపై మరణిస్తుంది. ఈ విధంగానే భౌతిక శక్తి అయినా మాయ కూడా ఆనందం అనే భ్రాంతిని కలుగచేస్తుంది. మనం ఆ లేని ఆనందం వైపు మన ఇంద్రియ దాహాన్ని తీర్చుకోవటానికి పరుగులు పెడుతున్నాము. కాని మనం ఎంత ప్రయత్నించినా ఆనందం మన నుండి దూరమైపోతున్నది. గరుడ పురాణం ఇలా పేర్కొంటున్నది. చక్రధరోపి సురత్వం సురత్వలాభే సకలసురపతిత్వం భక్తిరుం సురపతిరూర్ధ్వగతిత్వం తథాపి ననివర్తతే తృష్ణ. డిసెంబర్ రెండు పద్నాలుగు. ఒక రాజు ప్రపంచం మొత్తానికే చక్రవర్తి అవ్వాలని కోరుకుంటాడు. చక్రవర్తి ఒక దేవత అవ్వాలని కోరుకుంటాడు. ఒక దేవత స్వర్గాధిపతి ఇంద్రుడు అవ్వాలని కోరుకుంటాడు. ఇంద్రుడు సృష్టికర్త బ్రహ్మదేవుడు అవ్వాలని కోరుకుంటాడు. అయినా భౌతిక భోగముల కొరకు ఉన్న తృష్ణ తృప్తి తీరదు. కాని మనస్సుని భౌతిక ప్రలోభముల నుండి దూరంగా తిప్పివేయటం నేర్చుకుని మరియు ఇంద్రియ వాంఛలను త్యజించిన వ్యక్తి తన ఆత్మ యొక్క అంతర్గత ఆనందాన్ని అనుభవిస్తూ స్థితప్రజ్ఞుడు అవుతాడు. కఠోపనిషత్తు మరింత ముందుకెళ్ళి ఆశ కోరికలను త్యజించినవాడు భగవంతునిలా అవుతాడు అని పేర్కొంటున్నది.
యదా సర్వే ప్రముచ్యంతే కామాయేస్య హృది శ్రితః అధ మర్త్యోమృతో భవత్యత్ర బ్రహ్మ సమశ్నుతే. మార్చి రెండు పద్నాలుగు. హృదయం నుండి అన్ని స్వార్థ కోరికలు తొలగించిన పిదప భౌతిక సంకెళ్లు వేయబడ్డ జీవాత్మ జన్మమరణ చక్రం నుండి విముక్తి పొందుతుంది మరియు సద్గుణములలో దేవుని వలె అవుతుంది. స్థిత ప్రజ్ఞుడు అంటే అన్ని స్వార్థ కోరికలను, ఇంద్రియ లౌల్యములను త్యజించి ఆత్మయందే సంతుష్టి నొందినవాడు అని శ్రీకృష్ణుడు ఈ పై శ్లోకంలో వ్యక్తీకరించాడు. దుఃఖేష్వనుద్విగ్నమనా సుఖేషు విగతస్పృహ వీతరాగభయక్రోధ స్థితధీర్మునిరుచ్యతే. యాభై ఆరు. దుఃఖముల నడుమ కలతచెందని వ్యక్తి, సుఖముల కోసం ప్రాకులాడని వ్యక్తి, మమకారము, భయము మరియు క్రోధము విడిచిన వ్యక్తిని స్థిత ప్రజ్ఞుడైన ముని అని అంటారు. ఈ శ్లోకంలో శ్రీకృష్ణుడు స్థిత ప్రజ్ఞులైన మునుల లక్షణాలను ఈ విధంగా వివరిస్తున్నాడు. ఒకటి. వీతరాగ, సుఖముల కోసం ప్రాకులాడుట విడిచిపెడతారు. రెండు. వీతభయ, వారు భయరహితులు. మూడు. వీతక్రోధ, వారికి కోపము ఉండదు. జ్ఞానోదయమైన వ్యక్తి తన మనస్సులోనికి ప్రాపంచిక బలహీనతలైన కామము, క్రోధం, లోభం, ఈర్ష్య మరియు ఇతర నకారాత్మక భావోద్వేగాలని రానివ్వడు. అప్పుడే మనస్సు సర్వోత్కృష్ట అస్తిత్వంపై చింతన మరియు భగవత్ ధ్యాసలో స్థిరంగా ఉండగలదు. మనస్సుని దుఃఖాల గురించి చింతించటానికి అనుమతినిస్తే భగవత్ ధ్యాస ఆగిపోయి ఆధ్యాత్మిక స్థాయి నుండి క్రిందికి లాగి వేయబడుతుంది. చిత్రహింస అంటే ఇలాగే ఉంటుంది. ప్రస్తుత బాధ కన్నా పాత హింసల బాధ జ్ఞాపకాలు, ఇకముందు పెట్టే బాధల భయం ఎక్కువగా ఉంటుంది. కాని ఎప్పుడైతే మనస్సు ఈ రెంటినీ వదిలివేసి ప్రస్తుత వేదనని తట్టుకోవటానికి ప్రయత్నిస్తే బాధ ఆశ్చర్యంగా బాగా తగ్గిపోయి మనం సహించగలిగే స్థాయిలోనే ఉంటుంది. చరిత్రలో బౌద్ధ సన్యాసులు ఇటువంటి పద్ధతుల ద్వారానే దండయాత్రకొచ్చిన శత్రువుల చిత్రహింసలను తట్టుకునేవారు. ఇదే విధంగా బాహ్య విలాసాల కోసం మనస్సు పరితపించినప్పుడు అది ఆయా భోగవస్తువుల కోసం పరుగులు పెడుతుంది మరియు మళ్లీ మనస్సు భగవద్ధ్యాస నుండి పక్కకు పోతుంది. కాబట్టి సుఖాల కోసం వెంపర్లాడకుండా, దుఃఖాల పట్ల చింతించకుండా మనస్సుని కట్టడి చేసినవాడు స్థితప్రజ్ఞుడైన ముని. ఇంకా అటువంటి యోగి భయము, కోపము వంటి భావోద్వేగాలకి తన మనస్సు వశం అయిపోకుండా చూసుకుంటాడు. ఈ విధంగా మనస్సు సర్వోత్కృష్టమైన స్థితిలోనే ఉంటుంది. యః సర్వత్రానభిస్నేహ తత్తత్ప్రాప్య శుభాశుభం నాభినందతి న ద్వేష్టి తస్య ప్రజ్ఞా ప్రతిష్ఠిత. యాభై ఏడు. ఎవరైతే అన్ని పరిస్థితులలో మమకారం, ఆసక్తి లేకుండా ఉంటాడో, సౌభాగ్యానికి హర్షమునొందకుండా మరియు కష్టాలకు కృంగిపోకుండా ఉంటాడో, అతను పరిపూర్ణ జ్ఞానంతో ఉన్న ముని.
రుడ్యార్డ్ కిప్లింగ్ అనే ప్రఖ్యాత బ్రిటిష్ కవి స్థితప్రజ్ఞత గూర్చి ఉన్న ఈ శ్లోకం యొక్క సారాంశాన్ని తన ఈ ఇఫ్ అనే ప్రసిద్ధమైన కావ్యంలో పొందుపరిచాడు. ఆ కవిత నుండి కొన్ని పంక్తులు ఇవిగో. If you can dream and not make dreams your master. If you can think and not make thoughts your aim. If you can meet with triumph and disaster and treat those two impostors just the same. If neither foes nor loving friends can hurt you. If all men count with you, but none too much. If you can fill the unforgiven minute with sixty seconds worth of distance run, yours is the earth and everything that's in it. And, which is more, you'll be a man, my son. ఈ పద్యం యొక్క ప్రజాదరణ ద్వారా శ్రీకృష్ణుడు అర్జునుడికి చెప్పిన ఈ జ్ఞానోదయ స్థితిని చేరుకోవాలనే సహజమైన తపన జనులకు ఎంతగా ఉందో తెలుస్తోంది. శ్రీకృష్ణుడు విశదీకరించిన జ్ఞానోదయ స్థితినే ఒక ఆంగ్ల కవి ఎలా చెప్పాడనే ఆశ్చర్యం మనకు కలుగవచ్చు. నిజానికి జ్ఞానోదయ వాంఛ అనేది ఆత్మ యొక్క అంతర్గత స్వభావం. అందుకే ప్రపంచవ్యాప్తంగా అన్ని సంస్కృతుల్లో ప్రతి ఒక్కరూ తెలిసినా తెలవకపోయినా దానిని కోరుకుంటారు. శ్రీకృష్ణుడు అర్జునుడి ప్రశ్నకు సమాధానంగా దానిని ఇక్కడ వర్ణిస్తున్నాడు. యదా సంహరతే చాయం కూర్మోంగానీవ సర్వశః ఇంద్రియాణీంద్రియార్థేభ్యః తస్య ప్రజ్ఞా ప్రతిష్ఠిత. యాభై ఎనిమిది. తాబేలు దాని అంగములను తన పైచెప్పలోనికి ఉపసంహరించుకున్నట్టుగా ఇంద్రియములను వాటి విషయార్థముల నుండి వెనుకకు మరల్చగలిగిన వాడు దివ్యమైన ఆధ్యాత్మిక జ్ఞానంలో స్థిరచిత్తుడగును. ఇంద్రియములు కోరుకునే భోగవస్తు విషయములను ఇచ్చి ఇంద్రియముల ఆర్తిని తీర్చటానికి ప్రయత్నించటం అనేది నేతిని పోసి మంటను ఆపటానికి ప్రయత్నించటం వంటిది. క్షణకాలం నిప్పు కొద్దిగా తగ్గినట్టు అనిపించినా రెండింతల ఉధృతితో అది మళ్లీ పైకి లేస్తుంది. కాబట్టి కోరికలు అనేవి అవి తీర్చబడినప్పుడు సమసిపోవు, అవి మరింత ప్రబలంగా తిరిగొస్తాయి అని శ్రీమద్భాగవతం పేర్కొంటున్నది. న జాతు కామః కామానాం ఉపభోగేన సామ్యతి హవిషా కృష్ణ వర్త్మేవ భూయ ఏవాభివర్ధతే తొమ్మిది ఒకటి తొమ్మిది ఒకటి నాలుగు. ఎలాగైతే నేతిని సమర్పించటం వల్ల అగ్ని ఆరిపోకపోవటమే కాక ఇంకా ఎక్కువ ఎగసి పడుతుందో, ఇంద్రియ వాంఛలను తీర్చటం ద్వారా ఆ కోరికలు చల్లారిపోవు. ఈ కోరికలను మన ఒంటి మీద కలిగే దురదతో పోల్చవచ్చు. దురద చాలా అసౌకర్యంగా ఉండి గోక్కోవాలనే తీవ్ర వాంఛను కలుగచేస్తుంది. కాని గోకటం సమస్యని పరిష్కరించదు. కొద్ది సమయం పాటు ఉపశమనం ఉన్నా మళ్లీ ఇంకా ఎక్కువ ఉధృతితో తిరిగి వస్తుంది. దీనికి బదులుగా దురదను కొంచెం సేపు సహించగలిగితే దాని పోటు తరిగిపోయి క్రమంగా క్షీణించిపోతుంది. దురద నుండి విముక్తి కావటానికి ఉన్న రహస్యం ఇదే. ఇదే పద్ధతి కోరికలకు కూడా వర్తిస్తుంది. మనస్సు మరియు ఇంద్రియములు ఆనందం కోసం అనేకానేక వాంఛలను కోరుతాయి. మనము వాటిని నెరవేర్చుతూ ఉన్నంతవరకు నిజమైన ఆనందం ఎండమావిలా ఒక భ్రాంతిలా ఉండిపోతుంది. కాని మనం ఆ కోరికలన్నిటినీ త్యజించటం నేర్చుకుని భగవంతుని యందే ఆనందాన్ని వెతుక్కుంటే మనస్సు ఇంద్రియములు మనతో ప్రశాంతంగా ఉంటాయి.
కాబట్టి జ్ఞానోదయమైన ముని వివేకముతో మనస్సు ఇంద్రియములను జయిస్తాడు. ఈ శ్లోకంలో తాబేలు ఉదాహరణగా చెప్పబడింది. ప్రమాదం ఎదురైనప్పుడల్లా తాబేలు తన అంగములను, తలను లోపలికి తీసుకొని తనను తాను సంరక్షించుకుంటుంది. ఆ ప్రమాదం తొలగిపోయిన తరువాత తన అంగములను, తలను బయటకు తీసి ముందుకు సాగిపోతుంది. జ్ఞానోదయమైన జీవాత్మ మనస్సు, ఇంద్రియములపై ఇదే విధమైన నియంత్రణ కలిగి పరిస్థితులకు తగినట్టుగా వాటిని వాడటం లేదా ఉపసంహరించటం చేస్తుంది. విషయ వినివర్తంతే నిరాహారస్య దేహినః రసవర్జం రసోప్యస్య పరం దృష్ట్వా నివర్తతే. యాభై తొమ్మిది. సాధకులు తమ ఇంద్రియములను వాటి భోగవస్తు విషయముల నుండి నియంత్రించినా కాని ఇంద్రియ విషయముల మీద రుచి ఉండిపోతుంది. కాని భగవత్ప్రాప్తి నొందిన వారికి ఆ రుచి కూడా అంతమగును. ఉపవాస సమయంలో ఆహారం తీసుకోవటం ఆపినప్పుడు ఇంద్రియ వాంఛలు బలహీనమవుతాయి. అదే విధంగా అనారోగ్యంతో ఉన్నప్పుడు భోగ విషయ వస్తువులపై ఆసక్తి పోతుంది. ఈ వైరాగ్య స్థితులు తాత్కాలికమైనవి, ఎందుకంటే కోరికల బీజం మనస్సులోనే ఉంటుంది. ఉపవాసం ముగిసినప్పుడు లేదా అనారోగ్యం పోయినప్పుడు ఆయా కోరికలు తిరిగి వస్తాయి. ఈ కోరికల మూల బీజం ఏమిటి? జీవాత్మ ఆ పరమాత్మ యొక్క అణు అంశము. అందుకే భగవంతుని దివ్య ఆనందం కోసం పరితపించటం ఆత్మ యొక్క అంతర్లీన స్వభావం. ఆ దివ్య ఆనందం లభించేవరకు జీవాత్మ తృప్తి చెందదు మరియు ఆనందం కోసం అన్వేషణ కొనసాగుతూనే ఉంటుంది. సాధకులు బలవంతంగా తమ సంకల్పశక్తిచే ఇంద్రియములను నియంత్రించవచ్చు, కాని ఆ నియంత్రణ తాత్కాలికమే, ఎందుకంటే అది అంతర్లీనంగా ఉన్న కోరికల జ్వాలను ఆర్పదు. కాని జీవాత్మ ఆ భగవంతుని భక్తిలో నిమగ్నమై దివ్య ఆనందాన్ని పొందినప్పుడు తాను అనంతమైన జన్మల నుండి పరితపించిన ఆ ఉన్నతమైన దివ్య ఆనందాన్ని అనుభవిస్తుంది. తైత్తిరీయ ఉపనిషత్తు ఇలా పేర్కొంటున్నది. రసోవై సహ రసం హ్యేవాయం లబ్ధ్వానందే భవతి రెండు పాయింట్ ఏడు పాయింట్ రెండు. భగవంతుడు పూర్ణ ఆనందమయుడు. జీవాత్మ ఆ భగవత్ప్రాప్తి నొందినప్పుడు ఆ ఆనందంలో తనివి తీరుతుంది. ఆ తర్వాత సహజంగానే నిమ్నస్థాయి ఇంద్రియ భోగములపై వైరాగ్యం పెరుగుతుంది. భగవత్ భక్తి ద్వారా వచ్చే వైరాగ్యం దృఢమైనది మరియు అచంచలమైనది. ఈ విధంగా భగవద్గీత కేవలం కోరికలను అంచివేయమని చెప్పలేదు. నిజానికి ఆ కోరికలను భగవంతుని వైపు మరల్చి పునీతం చేసే అందమైన మార్గాన్ని ఉపదేశించింది. రామకృష్ణ పరమహంస మహాత్ముడు ఈ సూత్రాన్ని చాలా చక్కగా చెప్పాడు. భక్తి అంటే సర్వోత్కృష్టమైన దానిపై ప్రేమ, మరియు నిమ్నస్థాయివి వాటంతట అవే వీగిపోతాయి. Devotion is love for the highest, and the lowest shall fall away by itself. యతతో హ్యపి కౌంతేయ పురుషస్య విపశ్చితః ఇంద్రియాణి ప్రమాతీని హరంతి ప్రసభం మనః. అరవై. ఇంద్రియములు ఎంత ప్రబలమైనవి, అల్లకల్లోలమైనవి అంటే, ఓ కుంతి పుత్రుడా, వివేకము కలిగి స్వీయ నియంత్రణ పాటించే సాధకుని మనస్సుని కూడా బలవంతంగా లాక్కోనిపోగలవు.
ఇంద్రియములు అనేవి అప్పుడే పగ్గాలు వేయబడిన అడవి గుర్రాల వంటివి. అవి దుడుకైనవి, తెంపరితనం మెండుగా ఉన్నవి. కాబట్టి వాటిని క్రమశిక్షణలో పెట్టడం అనేది సాధకులకు తమలో తామే పోరాడవలసిన చాలా ముఖ్యమైన కార్యం. కాబట్టి ఆధ్యాత్మిక పురోగతి కోసం ప్రయత్నించేవారు కామ క్రోధాదులతో కూడిన భోగములను కోరే తమ ఇంద్రియములను మచ్చిక చేసుకోవటానికి జాగ్రత్తగా ప్రయత్నించాలి. అలా చెయ్యకపోతే అవి గొప్ప సాధకులైన యోగుల ఆధ్యాత్మిక పురోగతిని కూడా చెడగొట్టి పట్టాలు తప్పేలా చేయగలవు. ఈ విషయాన్ని స్పష్టంగా చెప్పటానికి శ్రీమద్భాగవతంలో ఒక చక్కని కథ ఉంది. తొమ్మిదో స్కంధము, ఆరో అధ్యాయం. పురాతన కాలంలో సౌభరి అనే ముని ఉండేవాడు. అతను ఋగ్వేదంలో పేర్కొనబడ్డాడు. దానిలో సౌభరి మంత్రం అనే ఒక మంత్రం ఉంది. సౌభరి సంహిత అనే ఒక గ్రంథం కూడా ఉంది. కావున అతను సామాన్యమైన ముని కాడు. సౌభరి ముని తన శరీరంపై ఎంత నియంత్రణ సాధించాడంటే అతను యమునా నదిలో పూర్తిగా మునిగి నీటిలోపల ధ్యానం చేసేవాడు. ఒకరోజు అతను రెండు చేపల సంయోగం చూశాడు. ఆ దృశ్యం అతని మనో ఇంద్రియములను చలింపచేసింది. మరియు అతని మదిలో లైంగిక సాంగత్యం కోసం కోరిక పెల్లుబికింది. తన ఆధ్యాత్మిక సాధనని పరిత్యజించి ఆ కోరిక ఎలా తీర్చుకోవాలనే తపనతో నీటి నుండి బయటకు వచ్చాడు. ఆ సమయంలో అయోధ్యకు రాజు మాంధాత. అతను ఎంతో తేజోవంతమైన ఉత్తమ పాలకుడు. అతనికి యాభై మంది ఒకరిని మించి ఒకరైన అందమైన కుమార్తెలు ఉండేవారు. సౌభరి ముని ఆ రాజు వద్దకి వచ్చి ఆ యాభై యువరాణులలో ఒకరిని పాణిగ్రహణానికి అడిగాడు. మాంధాత మహారాజు ఆ ముని స్వస్థచిత్తత గురించి ఆందోళన పడి ఇలా అనుకున్నాడు, ఒక వృద్ధుడు పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాడే అని. ఆ రాజుకి సౌభరి ఒక శక్తివంతమైన ముని అని తెలుసు. కాబట్టి ఈయన కోరికని నిరాకరిస్తే ముని తనను శపించవచ్చు. కాని తను ఒప్పుకుంటే తన కుమార్తెలలో ఒకరి జీవితం నాశనమైపోతుంది. ఎటూ తోచని పరిస్థితిలో రాజు ఇలా అన్నాడు, ఓ పుణ్యపురుషా, మీరు అడిగినదానికి నాకు ఎటువంటి అభ్యంతరం లేదు. దయచేసి కూర్చోండి. నా యాభై మంది కుమార్తెలను మీ ముందుకు తీసుకొస్తాను. వారిలో ఎవరు మిమ్ములను ఎంచుకుంటే ఆమె భార్యగా మీదవుతుంది అని. రాజు ధైర్యం ఏమిటంటే తన కుమార్తెలలో ఎవరూ కూడా ఈ వృద్ధ సన్యాసిని కోరుకోరు, కాబట్టి ఈ ప్రకారంగా ముని శాపాన్ని తప్పించుకోవచ్చు అని. రాజుగారి ఉద్దేశ్యం అర్థం చేసుకున్న సౌభరి తాను మరుసటి రోజు వస్తానని రాజుకి చెప్పాడు. ఆ సాయంత్రం తన యోగశక్తిని ఉపయోగించుకుని అందమైన యువకుడిగా మారిపోయాడు. పర్యవసానంగా మరుసటి రోజు రాజమందిరం వెళ్లి కనపడినప్పుడు ఆ యాభై మంది రాకుమార్తెలు అందరూ అతన్నే భర్తగా కోరుకున్నారు. ఇచ్చిన మాటకు బద్ధుండయ్యున్న ఆ రాజు తన కుమార్తెలందరినీ ఆ మునికి ఇచ్చి వివాహం చేయవలసి వచ్చింది.
ఇప్పుడు యాభై మంది తోబుట్టువులు ఒకే భర్తని పంచుకోవటం చేత తమలో తాము తగవు పడతారేమో అని ఆ రాజు చింతించాడు. కాని సౌభరి మరల తన యోగశక్తిని ఉపయోగించాడు. రాజు భయాన్ని తొలగిస్తూ అతను యాభై రూపములు స్వీకరించి తన పత్నుల కోసం యాభై భవనాలు సృష్టించి వారందరితో వేర్వేరుగా నివసించాడు. ఈ విధంగా కొన్ని వేల సంవత్సరములు గడచిపోయినవి. సౌభరికి ప్రతి భార్యతో చాలా మంది బిడ్డలు కలిగారని, వారికి మళ్లీ ఇంకా సంతానం కలిగి చివరికి ఒక చిన్న పట్టణం తయారైందని పురాణములలో చెప్పబడింది. ఒకరోజు సౌభరి తన అసలు స్పృహలోకొచ్చి ఇలా మొరబెట్టుకున్నాడు. అహో ఇమం పశ్యతమే వినాశం. భాగవతం జూన్ తొమ్మిది యాభై. ఓ మానవులారా! మీలో ఎవరైతే భౌతిక విషయముల ఆర్జన ద్వారా ఆనందప్రాప్తి కోసం ప్రయత్నించేవాళ్లారా, జాగ్రత్త. నా భ్రష్టత్వం చూడండి, నేనెక్కడ ఉండేవాడిని, ఇప్పుడెక్కడ ఉన్నాను. నేను యాభై శరీరాలు సృష్టించుకున్నాను మరియు యాభై స్త్రీలతో వేల సంవత్సరాలు గడిపాను. అయినా ఇంకా ఈ ఇంద్రియములు సంతృప్తి చెందలేదు, సరికదా ఇంకా కావాలని కాంక్షిస్తున్నాయి. నా పతనం చూసి నేర్చుకుని ఆ దిశలో వెళ్ళవద్దు అని హెచ్చరిస్తున్నాను.